కళ్యాణ్, డెమోన్ పవన్, తనుజ, రితు ఈ నలుగురిది కూడా ఒక different bonding Bigg Boss season 9లో. ఎందుకనంటే తనుజ అండ్ డెమోన్ పవన్ ఏమో టామ్ అండ్ జెర్రీలో ఉండేవాళ్ళు. Okay. Kalyan and Ritu Tom and జెర్రీలో ఉండేవాళ్ళు. రితు మొదటి 2 వారాలు కళ్యాణ్తో ఉండి ఆ తర్వాత డెమాన్కి షిఫ్ట్ అయింది. అంటే రితు అండ్ డెమాన్ విషయం పక్కన పెట్టేస్తే రితు కళ్యాణ్ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. ఈవెన్ తనని కళ్యాణ్ని కెప్టెన్సీ టాస్క్లో బ్యాక్ స్టాప్ చేసినప్పుడు కూడా వాడు నా ఫ్రెండ్ రా అని చెప్పేసి రితు ఏడవడం జరిగింది. అంతా బాగానే ఉంది, ఓకే. అయితే ఇక తనుజ అండ్ డెమాన్ గురించి చెప్పాలంటే ఆఖరి వరకు కూడా ఆల్మోస్ట్ జర్నీ చేసింది వీళ్ళిద్దరు. ఎందుకంటే టాప్ 3 కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్లో ఆఖరి రోజు వరకు ఉంచారు. ఇక డెమాన్ వెళ్ళిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ ఏమో మేబీ కళ్యాణ్ అండ్ తనుజ ఉండడం అయితే జరిగింది. అయితే ఇక ఈ క్రమంలో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ డెమాన్తో ఒకటే మాట అంది, తన విషయంలో జరిగిన జస్టిస్కి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. వాడు ఎప్పుడు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఒక టామ్ అండ్ జెర్రీలో ఉండేవాళ్ళం మేము. వాడి కామెడీ యాంగిల్ కానీ వాడికి సంబంధించిన వంట కానీ వాడంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్స్ చాలా తక్కువ పెట్టింది. దానిలో ఒక గిఫ్ట్ అయితే వచ్చింది నాకు, నా ఫ్రెండ్స్ ఇచ్చారు, ఎవరిచ్చారో గెస్ చేయండి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది కదా. అయితే దీనిలో 3 బ్రేస్లెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ 3 బ్రేస్లెట్స్ తనుజాకి ఇచ్చింది ఎవరో గెస్ చేయండి అని పెట్టింది. ఆ 3 బ్రేస్లెట్స్ తనుజాకి ఇచ్చింది ఎవరో కాదండి, ఒకటి డెమాన్, ఇంకొకటి కళ్యాణ్, 2 రీతు చౌదరి అనమాట. అది 3 రీతు చౌదరి అనమాట. కళ్యాణ్, డెమాన్ అండ్ రీతు చౌదరి వీళ్ళు ముగ్గురు కలిసి తనకు ఒక బెస్ట్ గిఫ్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ప్రతి ఒక్కళ్ళు కోరుకున్నట్టుగానే తనుజ కళ్యాణ్ కలిసి మళ్ళీ అంటే వాళ్ళిద్దరూ ఒక ఫ్రేమ్ మీదకి రావాలి. అఫ్కోర్స్ అది వీడియో కావచ్చు, ఫోటో కావచ్చు, లైవ్ కావచ్చు, ప్రోగ్రామ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ వీళ్ళిద్దరు ఎందుకని ఒక ఫ్రేమ్లోకి రావటం లేదు అని అభిమానులు చాలా ప్రశ్నిస్తున్నారు. కానీ వీళ్ళు సీక్రెట్గా కొంత పార్టీస్కి కానీ గెట్ టుగెదర్స్ కానీ వెళ్తున్నారు. కానీ అది ఫొటోస్ అయితే మాత్రం మనకి అంటే వాళ్ళు అభిమానులకైతే అది ఇప్పటికే బయట పెట్టాలని అయితే అనుకోవటం లేదు. సో మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.